ఇప్పుడు ముఖ్యమైనటువంటి కొందరిని సార్ జాయిన్ చేస్తా ఉన్నారు. సార్ స్పీచ్ అయిన తర్వాత అందరికి కూడా దగ్గరుండి అందరికి కూడా కండువాలు వేసి గ్రూప్ ఫోటో దిగి అచ్చెన్నాయుడు గారు ఇక్కడ వెళ్తారు కాబట్టి మీ అందరూ కొంచెం ఓపిక ఉండాల్సిందిగా కోరుతా ఉన్నాం.
బయట ఉన్నాడు, బయట రమ్మన్నా.
పిట్టు వేణుగోపాల్ రెడ్డి గారు జెడ్పీటీసీ గారు, బాపట్ల జెడ్పీటీసీ గారు ఎక్కడున్నారు?
వాళ్ళు ఇంకిద్దరు ఉన్నారు. ఏమన్నా వస్తున్నాడు వస్తున్నాడు.
విజయ్,
వేణు ఇటు రండి, పక్క నుంచి రండి. అటు రమ్మను, అటే రమ్మను.
పెద్దలు సి రామచంద్ర గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఇచ్చారు. ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం ఇవ్వండి. నరేంద్ర, ఒక్క నిమిషం. వచ్చారు వచ్చారు.
అలాగే అలాగే.